ఆసియా కప్ 2025లో పాకిస్తాన్ని టీమిండియా మరోసారి చిత్తుగా ఓడించింది. సూపర్ 4స్లో భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో బౌండరీల మోత మోగించిన టీమిండియా అద్భుతమైన విక్టరీ దక్కించుకుంది. ముఖ్యంగా టీమిండియా ఓపెనర్ అభిషేక్ శర్మ 39 బంతుల్లో 6 ఫోర్లు 5 సిక్స్లతో 189 స్ట్రైక్ రేట్తో 74 రన్స్ బాది పాకిస్తాన్ బౌలింగ్ని ఊచ కోత కోశాడు. అభిషేక్ శర్మకి తోడు వైస్ కెప్టెన్ గిల్ కూడా 28 బంతుల్లో 8 ఫోర్లతో 47 రన్స్ కొట్టి సూపర్ ఓపెనింగ్ ఇచ్చాడు. వీళ్ళిద్దరి బ్యాటింగ్ చూస్తున్నంతసేపు పాకిస్తాన్ ఇచ్చిన 172 రన్స్ టార్గెట్ 15 ఓవర్లలోనే భారత్ చేజ్ చేసేస్తుందేమో అనిపించింది. కానీ హాఫ్ సెంచరీకి కొద్ది దూరంలో గిల్ బౌల్డ్ కాగా ఆ తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అనవసరమైన షాట్కి ప్రయత్నించి డకౌట్ అయ్యాడు. వెంట వెంటనే 2 వికెట్లు పడడంతో తిలక్ వర్మ, సంజు శాంసన్ చాలా నెమ్మదిగా ఆడసాగారు. కానీ గెలుపుకి 24 రన్స్ కొట్టాల్సిన టైంలో రవూఫ్ వేసిన సూపర్ బాల్కి సంజు అవుట్ కావడంతో టీమిండియా డగౌట్లో టెన్షన్ మొదలైంది. అయితే చివర్లో క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ పాండ్యా ఫస్ట్ బాల్నే 4కి పంపడంతో తిలక్ కూడా తేరుకొని 2 సిక్స్లు ఓ 4 బాది టీంని గెలిపించాడు. ఇక అంతకుముందు పాక్ బ్యాటర్లు కూడా ఓపెనింగ్ నుంచే ఎదురుదాడికి దిగారు. పేసర్లు, స్పిన్నర్లు అనే తేడా లేకుండా టీమిండియా బౌలర్లపై ఎదురుదాడి చేసి బౌండరీలతో రెచ్చిపోయారు. దానికి తోడు టీమిండియా పరమచెత్త ఫీల్డింగ్తో చేతికొచ్చిన 3-4 క్యాచ్లు వదిలేశారు మన ఫీల్డర్లు. దాంతో పాక్ బ్యాటింగ్ దాటికి 200 స్కోర్ చేస్తుందనిపించింది. కానీ ఓపెనర్లు అవుట్ అయిన తర్వాత పాక్ బ్యాటింగ్ వేగం తగ్గింది. వరుణ్ చక్రవర్తి, శివం దూబే, బూమ్రా, కుల్దీప్ సూపర్ బౌలింగ్తో పాకిస్తాన్ని 171 రన్స్కే కట్టడి చేశారు. ఇదిలా ఉంటే ఈ విజయంతో సూపర్ 4స్లో టీమిండియా గ్రాండ్ విక్టరీ లభించినట్లయింది.